Srikakulam జిల్లా రైతులు సాగునీటి కోసం సతమతమవుతున్నారు. పంట కాలువల్లో నీరు కానరావడం లేదని రైతులు మదనపడుతున్నారు. తోటపల్లి రిజర్వాయర్ నుంచి వచ్చే సాగునీరు కాలువ ద్వారా శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాల కోసం మొదటిసారి 1908లో నాగావళి నదిపై సర్దార్ గౌతు లచ్చన్న పేరుతో రిజర్వాయర్ను నిర్మించారు. ఈ కాలువ ద్వారానే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో రాజాం, ఎచ్చెర్ల నియోజకవర్గాల్లో మొత్తం 8 మండలాలకు ఈ కాలువ నుంచే సాగునీరు రైతులకు అందింది. గత 5 ఏళ్లుగా ఈ కాలువలో వర్షం నీరు తప్ప ఇంకేమీ కనిపించడం లేదని రైతులు విచారం వ్యక్తం చేస్తున్నారు.
ఈ తోటపల్లి ఎడంకాల ద్వారా గత 8 సంవత్సరాలు కూడా సాగునీరు గగనమైపోయింది. అందులో భాగంగా ఈనాడు మన ధర్నాలు కూడా చేసే 30 గ్రామాలు రైతులు వేసి ధర్నా చేశారు. ధర్నా చేస్తే అప్పుడు సపరేట్ కూడా హామీ ఇచ్చారు, మీ తాలూకా కోరికలు నెరవేరుస్తున్నారు. అందులో ఏంటంటే మీరు కోరింది ఇప్పుడు మీరు ఎక్కువ మాకేం అక్కర్లేదు, కేవలం ఈ 30 కిలోమీటర్ల పరిధిలో కూడా 12, 16 డిస్ట్రిబ్యూటర్లు ఉన్నాయి. ఈ 16 డిస్ట్రిబ్యూటర్లు కూడా షట్టర్లు చేయండి. రెండోది వాటర్ యూటిలైజ్ చేయడానికి రస వ్యవస్థ పెంచండి. మూడోది ఈ కాలువలో ఉన్న పూడికలు తొలగించండి అని డిమాండ్స్ పెట్టాం. ఆ డిమాండ్స్ నెరవేరుస్తామని కూడా హామీ ఇచ్చారు, ఇరిగేషన్ కూడా హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు కూడా హామీలు కూడా నెరవేరలేదు.
కాలువ ఆధునీకరణ పనులు చేస్తే శివారు ప్రాంతాల్లోని ప్రతి ఎకరానికి సాగునీరు అందుతుందనే ఉద్దేశంతో 2018లో ఇంధన శాఖ మంత్రి కిమిడి కళా వెంకట్రావు 193 కోట్లతో నాగావళి ఎడమ కాలువ 5వ బ్రాంచ్ వద్ద శంకుస్థాపన చేశారు. సుమారు 38 కిలోమీటర్ల పరిధిలో కాలువ ఆధునీకరణ పనులు చేపట్టాల్సి ఉన్నప్పటికీ ఇంతవరకు 17 కిలోమీటర్ల దూరంలోనే లైనింగ్ పనులు చేపట్టారు. ఇంతవరకు 43 కోట్ల బిల్లులు చెల్లించినట్లుగా ఇరిగేషన్ అధికారులు లెక్కలు చెబుతున్నా ఏడేళ్లలో 23% పనులే జరిగాయి.
ఈరోజు నాగావళి నది పైన నారాయణపురం దగ్గర ఆనకట్ట ఉంది. ప్రస్తుత శ్రీకాకుళం, విజయనగరం రెండు జిల్లాలకు సంబంధించి 7 మండలాల్లో సుమారు 37,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వడానికి కోసం 1960లో దీని నిర్మాణం చేపట్టారు. అది శిథిలావస్థ చేరుకున్న నేపథ్యంలో జపాన్ నిధులతో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం 2018-19లో నిధులిచ్చి ఇది ఆధునీకరణ చేపట్టారు. సకాలంలో పనులు చేపట్టి నిధులు ఇవ్వకపోవడం వల్ల ఒక నత్తనడక నడిచాయి. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా తగ్గులు పెట్టారు. ఆ రోజు చేసిన కాంట్రాక్టర్కి సుమారు ఈనాటికి కూడా 25,000 కోట్లు 25 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. దీంతో ఆ కాంట్రాక్టర్ ఏమో పనులు చేయలేని పరిస్థితి వస్తుంది. వాస్తవానికి ఆ పనులు పూర్తి చేయడానికి చేసుకున్న అగ్రిమెంట్ చూసుకుంటే 2021 మార్చి 31తో పూర్తి కావాలి. కానీ ప్రతి 6 నెలలకు అలాగా పొడిగించుకుంటూ వచ్చారు కాంట్రాక్టర్ విధానాన్ని. ఈరోజు ఈ మార్చి 31కి మరి ఆ పని పూర్తి కావాలని చెప్పి అందులో అగ్రిమెంట్ చేసుకున్నారు కాంట్రాక్టర్ ఒడంబడిక. కానీ నిధులు ఇవ్వకపోవడంతో చేసిన పనులకి సుమారు 25 కోట్ల రూపాయలు బకాయి ఉండడంతో ఆ కాంట్రాక్ట్ పనులు చేయలేని పరిస్థితి ఎదురైంది. కూటమి ప్రభుత్వం ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ప్రజలంతా కూడాను. ప్రధాన ఈ రోజు కూడా మన శ్రీకాకుళం కలెక్టర్ ఆఫీస్ కి పైన బ్రిడ్జి ఉంది నారాయణపురం అవతల. ఆ బ్రిడ్జి దగ్గర కనీసం ఒక చుక్క నీరు కూడా రాదు. అది ఆయకట్టు ప్రాంతమే. ఆ విధంగా రైతులు చాలా తీవ్ర పరిస్థితులు వస్తున్నారు. ప్రతి సోమవారం కూడా వాళ్ళు మరి కురుకాల పరిధిలో అంటే రైతాంగం పొన్నాడ వాళ్ళందరూ కూడాను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలిసి మాకు నీరైన మహాప్రభు సింక్ సిల్ట్ జింగు క్లియరెన్స్ చేయని మహాప్రభు అని చెప్పి చెప్పుకునే పరిస్థితి ఉంది.
ఏడాది సన్న చిన్నకారు రైతులు ఖరీఫ్కు సిద్ధమవుతున్న పంట పొలాలకు సాగునీరు అందని పరిస్థితి. తోటపల్లి రిజర్వాయర్ ఎడమ కాలువ నుంచి కడకల్లా, నడిమికెల్ల, విక్రంపురం, చిట్టిపూడి వలస, కిమ్మి, కొట్టుగుమ్మడ గ్రామాల మీదుగా గడగమ్మ గ్రామానికి సాగునీరు రావాల్సి ఉంది. అయితే ప్రతి ఏటా ఉపాధి హామీ చట్టం ద్వారా పంట కాలువల్లో చెత్తాచెదారు తొలగించినప్పటికీ సాగునీరు రావటం లేదని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 2 నెలలుగా ప్రతి 15 రోజులకు ఒక్కసారి పాలకొండ, వీరఘట్టం మండలాల్లో రైతులు ధర్నాలు, నిరసనలు నిర్వహించారు. సాగునీటి కష్టాలను పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ముగ్గురు కూడా స్పందించాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
అందుకనే ఇరిగేషన్ అధికారులు 590 కోట్లు తోటపల్లి ఎడమకాలువ ఆధునీకరణకి ఇతర అవసరాలకి 590 కోట్లు అడిగితే ప్రభుత్వం 47 కోట్లు మాత్రమే రిలీజ్ చేసింది. జీతాలకే సరిపోతే ఇక ఆధునీకరణ పనులు ఎక్కడ జరుగుతాయని చెప్పేసి వీళ్ళ రైతులు ఆందోళన చెందుతున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఇవాళ సాగునీరు ప్రతి ఎకరానికి అందిస్తామని చెప్పి మన మహానాడులో ప్రకటించారు. మరి సాగునీరు ప్రతి ఎకరానికి ప్రతి సెంటుకి అందిస్తామన్న ప్రభుత్వం మరి వాళ్ళ ఇరిగేషన్ అధికారులు అడిగిన 590 కోట్లు రిలీజ్ చేసి ఆధునీకరణ పనులు పూర్తి చేసి ఇవాళ పాలకొండ మండలంలో తోటపల్లి ఎడంకాలం ఆయకట్టు రైతులకి సాగునీరు రెండు పంటలకి అందే విధంగా ఇవాళ చర్యలు చేపట్టాలా, లేకుంటే రైతాంగం చేస్తున్న ఆందోళనకి కార్మిక వర్గం కూడా ప్రత్యక్షంగా పాల్గొంటుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం.